Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So చాలామంది మనకు ఫస్ట్ ప్రెగ్నెన్సీస్లో బీపీ అంటే ప్రెగ్నెన్సీలో బీపీ ఎక్కువగా ఉండి డెలివరీ అనేది మనకి ఎమర్జెన్సీగా డెలివరీస్ అవ్వాల్సిన అవసరం పడుతుంది. దాని తర్వాత ఫ్యూచర్ ప్రెగ్నెన్సీస్ పైన ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అనేది కూడా అడుగుతారు. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో యాజ్ సచ్ మనకు ప్రెగ్నెన్సీలో ఏంటంటే లైక్ హైపర్ టెన్షన్ అంటే ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్, అలా ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చిన వాళ్ళు most of the times majority ninety to ninety five percent వాళ్ళకి ఏంటంటే డెలివరీ తర్వాత తగ్గిపోతుంది. కొందరికి ఏంటంటే బేబీ బయటికి రాంగ్లోనే అంటే డెలివరీ అవ్వంలోనే విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో నార్మల్ అవ్వచ్చు. కొందరికి వన్ వీక్ పట్టొచ్చు, కొందరికి వన్ మంత్ పట్టొచ్చు, కొందరికి మాక్సిమం సిక్స్ వీక్స్ అంటే one and half to two months కూడా టైం పట్టొచ్చు. సో ఈ టైంలో మనకు బీపీ నార్మల్ అయిపోయిందని అంటే nothing to worry at all. కాకపోతే కొందరికి మాత్రం ఆ ఫైవ్ పర్సెంట్ ఇండివిజువల్స్కి మాత్రం బీపీ నార్మల్ అవ్వకుండా still one and half two months తర్వాత కూడా ఇంకా ఎక్కువగానే ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే ఇంకా ఓవర్ట్ హైపర్ టెన్షన్ అంటే హైపర్ టెన్షన్ ఆ బీపీ అనేది ఇంకా వాళ్ళకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కాకపోతే బీపీ మాత్రలు అనేది మారుస్తాం. ప్రెగ్నెన్సీలో ఒక రకం ఇస్తే పోస్ట్ డెలివరీ తర్వాత వేరే రకమైన బీపీ టాబ్లెట్స్ పెట్టేది ఉంటుంది. సో మాక్సిమం ప్రెగ్నెన్సీలో వచ్చిన బీపీ కానీ షుగర్ కానీ ఇవన్నీ నార్మల్ అవ్వాలంటే అట్లీస్ట్ మనకు సిక్స్ వీక్స్ టైం పడుతుంది. సో మనకు ఆరు వారాల తర్వాత కూడా బీపీ కానీ షుగర్ కానీ అలాగే ఉంది అంటే మాత్రం ఇంకా అది లైఫ్ లాంగ్ ఉన్నట్టే, అండ్ దాన్ని మనం కంట్రోల్ పెట్టుకోవాలి. సో రిగార్డింగ్ ఫ్యూచర్ ఫర్టిలిటీ, ఇప్పుడు బీపీ ఉన్న వాళ్ళకి ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ టైం కన్సీవ్ అయినా కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది మళ్ళీ ఆ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో కూడా రావచ్చు. Same thing with diabetes. అంతేకాని యాజ్ సచ్ బీపీ ఉండడం వల్ల అది ఫర్టిలిటీ పైన డైరెక్ట్ ఎఫెక్ట్ అయితే ఏముండదు. బట్ వచ్చిన ప్రెగ్నెన్సీ అనేది మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. Because chances of recurrence అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చే ఛాన్సెస్ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. అండ్ then మనం ఏంటంటే ఈ కంట్రోల్లో పెట్టుకుంటే ఏంటంటే మనకు ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ అనేది మాక్సిమం అవాయిడ్ చేయొచ్చు. అదర్వైజ్ అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉంటే ఏమవుతుందంటే ప్లాసెంటల్ అబ్రప్షన్ అంటే బీపీ ఎక్కువైనప్పుడు ఏంటంటే ఏంటంటే బేబీ బయటికి రాకముందుకే మాయ అనేది లోపల సెపరేట్ అయిపోయి ఇంటర్నల్ గా బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే పేషెంట్ షాక్ లోకి వెళ్ళిపోయి సడన్ కార్డియాక్ అరెస్ట్ లో అట్లాంటివి చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా అంటే ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ అంటే ఏంది, దానివల్ల మనకు ఫ్యూచర్ ప్రెగ్నెన్సీస్ పైన ఇంపాక్ట్ ఏంటి అండ్ అది డైరెక్ట్ గా ఇన్ఫర్టిలిటీకి దారి తీస్తుందా అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.